ఉంటుంది.
ఒక్క తాళ్ళు కూడా మొదట్లో లేదు. అది ఇగో ఈ- ఇప్పుడు ఆ కెమికల్ తల్లింది ఇంత ఇది మొత్తం తాళే ఉంటుంది.
అదేలే. ఓహో,
ఈ కొసకే ఇత్తులు ఉంటాయి.
దీనికి ఎన్ని ఉన్నాయంటావు?
మొదల్లో అయితే ఈ వర్షానికి ఇది పాలు పోసుకోకుండా ఉండాలి.
ఇక లెక్క పెడతామా కానీ ఉంటాయి.
మినిమం సార్ రెండు వందల పైనే ఉంటాయి సార్,
ఉమ్.
ఆ.
రెండు వందల యాభై పైనే ఉంటాయి, తక్కువ లేవు.
ఉమ్.
నువ్వు లెక్క పెట్టు, నేను లెక్క పెట్టినా ఒకదానికి రెండు వందల ఎనభై చిల్లర ఉన్నది, ఎనభై.
ఇండ్ల ఈ గొలుసు మొత్తం కలిసి ఒక నాలుగు తాళ్ళు లేవు, నాలుగు తాళ్ళు గింజలు కూడా లేవు.
ఉమ్.
ఈ వర్షం పడుతుంది కాబట్టి
ఎంతైనా ఫోర్ ఫైవ్ పర్సెంట్ తాలు వస్తుంది, కానీ ఈ రకంగా రావడం అనేది గ్రేట్.
ఉమ్, ఉంటుంది.
వర్షాకాలం కాబట్టి అది
ఎన్ని కెమికల్స్ వేసి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇటు రాదు.
దీంట్లో దీంట్లో నా ఎఫర్ట్స్ ఏం లేవు.
ఓకే ఓకే.
వా వర్కర్స్ వాటర్ పెట్టడము నంబర్ వన్, వీరిని నమ్ముకొని అది వాడటం,
ఈ GramaBazaar మందులు వాడు
వీట్ జాపు, తర్వాతనేమో గ్రోత్ ఫిట్.
సార్ది నేను మూడేళ్ల క్రితం కూడా చూశాను. ఇదే పొలంలో వేసినాడు అప్పుడు కూడా ఇదే విత్తనాలు వేసినాడు తెలంగాణ సనానే.
అదే
అక్కడో గొలుసు ఇక్కడో గొలుసు, అక్కడో కర్ర అక్కడో కర్ర వచ్చింది.
అసలు అది వాడు వేస్ట్.
మొన్న నాకు వీడియోస్ పంపించాడు. దీనికంటే ఒక ఇరవై రోజుల ముందు కొంచెం పచ్చగా ఉండింది అప్పుడు చేను.
ఎస్.
ఏం సార్ ఇంత బాగా వచ్చింది, ఏం కెమికల్స్ వాడినారు అని నేను అడిగిన. ఏదయ్యా నీకు ఇచ్చిన GramaBazaar కెమికలే నేను వాడినాను, అది కెమికల్ అంటావా న్యాచురల్ అంటావా గ్రోత్ ప్రమోటర్ అంటావా చెప్పు అని.